హాయ్ అండి, ఈరోజు మీకోసం బంధమా అందుమా పార్ట్ 6. మరి కథలోకి వెళ్తే, వెన్నెల ఆచూకీ దొరకక సందిగ్ధంలో వరుణ్ ఇంటికి వచ్చేశాడు. వరుణ్ణి చూస్తూనే అమ్మేది అంటూ అమ్ము పరుగున వచ్చింది. తనని ఎత్తుకొని దిగుల్ని దాచుకుంటూ మాట మార్చేందుకు, విన్ని అని నిక్నేమ్ పెట్టావు కదా వెన్నెలకి, మరి అమ్మ అని ఎందుకు పిలుస్తున్నావు? అమ్మని అమ్మానే కదా పిలవాలి. అమ్మ అమ్మని ఎవరు చెప్పారు? అమ్మంటే ఎలా ఉంటుందో మా అమ్మ చెప్పేది. విన్ని అచ్చు మామ చెప్పిన అమ్మలానే ఉంది, అందుకే అమ్మ అని పిలిచాను అంది అమాయకంగా. వాళ్ళిద్దరూ వెన్నెల మీద పెట్టుకున్న ఆశలు వరుణ్ణి చిత్రవద చేస్తున్నాయి. వెన్నెల ఎటెళ్ళిందో ఏమైందో అర్థం కాక ఇంట్లో అందరూ మౌనంగా ఉన్నారు. వరుణ్ ఆయన దగ్గరగా వెళ్ళి కూర్చొని, అసలు వెన్నెలకి ఏమైంది? తను ఈ ఊరు ఎవరిని వెతుక్కుంటూ వచ్చింది? మీరేమైనా చెప్తే వెన్నెలని వెతకటం వీలవుతుంది మాకు కూడా. గౌరిని వెతుక్కుంటే వచ్చింది ఊరు. మరి పార్థసారథితో ఏం పని? గౌరీ ఆచూకీ తెలియాలంటే వెన్నెలకు అతన్ని అడగటం తప్ప వేరే దారి లేదు. సరే, ఎవరో సూట్ చేస్తే మీరు తన జీవితాన్ని ఎందుకు నాశనం చేశాను అని అంటున్నారు? అప్పన్న కన్నీళ్లు దిగునీకృతమయ్యాయి ఆ ప్రశ్నకు. ఆయన అడిగితే ఏం చెప్తాడు? చేసిందంతా చేసి రెక్కలు ముక్కలు చేసుకుని తండ్రి తాగుడికి చేసిన అప్పులకి డబ్బు కూడబెడుతుంటే తన కూతురు జీవితాన్ని పణంగా పెట్టాడు. కస్తూరి, ఇతను మీ ఇంట్లో ఎందుకున్నాడు అంటూ వచ్చింది కస్తూరి స్నేహితురాలు నళిని. స్నేహితురాలు రాకతో కొంత ఊరట పొంది ఎదురెళ్ళి స్వయంగా సోఫా దగ్గరికి తీసుకువచ్చింది. రాజు కాఫీ కోసం లోపలికి వెళ్ళాడు. ఏంటే సడన్గా ఇండే ఎప్పుడొచ్చావు? నేనొచ్చి వారమైంది. ముందు వియ్యాల వాళ్ళింటికెళ్ళాను. నా కోడలు రెండో కాన్పు కోసం వచ్చింది. డెలివరీ టైంకి ఉండేలా వచ్చాను. సిద్ధు వచ్చే వారం వస్తా అన్నాడు. ఈలోపు హైదరాబాద్లో అందరినీ కలిసి వద్దామని వచ్చాను. అవునా, శుభం. కీర్తన ఆరోగ్యం బాగుందా? హా, బాగుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. నా బంగారం ఎక్కడా? లోపల పడుకోబెట్టానిందాకే అతి కష్టం మీద. వెన్నెల కనిపించకపోయేసరికి అది బెంగ పెట్టుకుంది. అవునా, నీ ఇంటి విషయం తెలిసి ముందుగా నీ దగ్గరికి వచ్చాను. అయితే వెన్నెలేనా నాని? నువ్వంత మురిసిపోతూ తన గురించి చెప్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది. వెన్నెలతో వెన్నెల కురవటం ఖాయం. అవును, నీకు ఆయన ఎలా తెలుసు? నాకేంటి, ఆనాడు ఈయన గురించి మాట్లాడుకొని వాళ్ళు లేరప్పుడు. పాపం వెన్నెల ఎలా ఉందో, తన బిడ్డ ఎలా ఉంది? వరుణ్ కస్తూరి ఆ వాక్కయ్యారా మాటలతో ఉన్న చోటే లేచి నిలబడ్డారు. బిడ్డా అని ముక్త కంఠంతో అన్నారు. అవును, తను అదే వెన్నెల గర్భవతి మా ఇంటి నుండి వెళ్ళేసరికి.
అదెలా సాధ్యం? తనకి యూట్రస్ తీసేశారట. ఏమో, తనైతే ఖచ్చితంగా ప్రెగ్నెంటు. తనని చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. కానీ తర్వాతే ఇతను చేసిన దారుణం తెలిసింది. ఆంటీ, అసలు వీళ్ళు మీకెలా తెలుసు? మన సిద్ధు పెళ్లి చాలా గ్రాండ్గా అన్ని తంతులతో చెయ్యమని చెప్పాడుగా. కీర్తనది వైజాగ్ కావటంతో నెల రోజులకు విడిది తీసుకొని ఎక్కడికెక్కడికి బంధువులను పిలిచాము. ఊహించని దానికంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. దాంతో అప్పటికే వంటలకి కాంట్రాక్ట్ తీసుకున్నాం వెంకటేశంకి పనివారు తగ్గారు. మా ఊరెళ్ళి ఇంకొంతమందిని తీసుకొస్తానని పెళ్లి 2 రోజుల్లో తీసుకొచ్చాడు కొంతమందితో. అందులోని ఇద్దరు వెన్నెల, అప్పన్న. అప్పన్న అందుకుని జమీందారు గారు చనిపోయాక చదువు ఆగిపోయేసరికి తను నీరుగారిపోయింది. తోడుండి పెంచి పెద్ద చేసిన తన బామ్మ కూడా అప్పుడే కాటికి పోయినాది. జీవితం చేజారినట్టు అయిపోయింది వెన్నెలకు. బిక్కుబిక్కుమంటూ కన్నీరే ఆహారంగా ఉండేది. నాకు తాగడం తప్ప వేరే పనే లేదు. దానికి తోడు ఊరంతా అప్పులు చేసినాను. ఆ చిన్న పొలం మీద వచ్చే దుడ్డు తినడానికి కూడా చాలకపోయేది. ఏ రూపాయి దాచుకున్నా లాక్కుని వెళ్ళేవాణ్ణి. బిడ్డ తిన్నదో లేదో కూడా గమనించేవాణ్ణి కాదు. అప్పుడే పట్నం నుండి మా ఊరు వచ్చిన వెన్నెల బాబాయి వెంకటేశం తన పరిస్థితి చూసి వెన్నెల ప్రాధేయపడగా మాకా పని ఇప్పించాడు. అదే తప్పైనాది. నాను రాననే చెప్పినా వెన్నెల వినలే. అంత కష్టం దాచుకొని కూడా ఎప్పుడూ అందర్నీ నవ్వుతూ పలకరించేది. ఆడపిల్లలా తుల్లుతూ ఎంత పనైనా చేసేది. తన పనితీరుపై ముచ్చటేసి ఒక్కోసారి బలవంతంగా ఎక్కువ డబ్బులు ఇచ్చేదాన్ని. వాటిని కూడా వదిలిపెట్టేవాడు కాదితను. ఊర్లోనే ఉంటే ఇంకా చెడిపోతాడని వెంట తెచ్చుకుందని తర్వాత అర్థమైంది నాకు. ఉద్యోగాలకు కూడా ప్రయత్నిస్తూ ఉండేది అప్పట్లో. చాలా తెలివైన అమ్మాయి. ఎక్కడో కంప్యూటర్ సెంటర్లో వచ్చిందంది. ఇక ఆ తర్వాత వెళ్ళిపోయింది. మళ్ళీ చూసేసరికి గర్భవతి. తన సామాన్ల కోసం వచ్చింది అప్పుడు. కస్తూరి, నువ్వు చెప్తుంది వింటే నాకు మతి స్థిమితం పోతుంది. పెళ్లి కాకుండా తల్లి కావటమేంటి? ఏదైనా జరగరానిది జరిగిందా ఆ పెళ్లి హడావిల్లో? నళిని, చాచా అదేం లేదు. తన జీవితంలో విలన్ వాళ్ళ నాన్నే. డబ్బుకు ఆశపడి ఏ తండ్రి చేయకూడని పనిచేశాడు. వరుణ్, అంటే ఆ పాపిష్టి పనేంటో నేనే చెప్తాను బాబు.
నేను పగలు రాత్రి తేడా లేకుండా తాగుతా ఉంటే చేతితో దుడ్డు అయిపోయినాది. వెన్నెల కాక కూడా లేకపోయేసరికి మందు షాప్ ముందు గొడవేసుకుంటే దేవుళ్ళ ఒకతను వచ్చాడు. నాకు రోజు ఫ్రీగా మందు పోసేటాడు. ఒకరోజు ఇంకెన్నాళ్ళు నాలాంటి వారి కోసం ఎదురు చూస్తావు? అప్పులన్నీ తీరిపోయి రోజు మందుకి డోకా లేని రోజులు చూడాలని లేదా? నేను మైకంలో ఊగుతూ, ఎందుకు లేదు, ఎవరు వద్దనుకుంటారు? అంత దుడ్డు ఎవరు ఇస్తారు? నేనిస్తాను, నేను చెప్పినట్టు చేస్తే. ఇప్పటికిప్పుడు 10 లక్షలు ఇస్తాను, తర్వాత ఇంకొంత ఇస్తాను, చేస్తావా? గాల్లో తేలిపోతూ సరే అన్నాను. డబ్బు నా ఎదురుగా పెట్టాడు. ఆనక అతడేటి చెప్పాడో నాకేం పోలుపోలేదు. సరే అంటూ కూర్చున్నాడు. వరుణ్, అసలు అతనేమడిగాడు? మీరు దేనికి సరే అన్నారు? మిమ్మల్నే చెప్పండి, ఏం చేయమన్నాడు అతను? వెన్నెలను ఒకరికి బిడ్డని కనిమ్మని అడిగాడు. విస్తుపోయి విన్నారు కస్తూరి వరుణ్. వరుణ్కి పట్టలేని ఆవేశం వచ్చింది. అలా ఎలా సరే అంటారు మీరు? వాడెలా అలాంటి ఒప్పందం చేసుకుంటాడు అంటూ అప్పన్న మీద చిందులు వేశాడు. ఆ ఆవేశంలో వెన్నెల మీద ప్రేమ కనిపించిన కస్తూరి వారించింది వరుణ్ణి. ఆ రోజు నువ్వు చేసింది ఒప్పే అని ఇంకా అనుకుంటున్నా నీకు ఇదెలా తప్పుగా కనపడుతుంది? నీ వీలు కోసం నీకు నచ్చిన నియమాలు పెట్టి ఇంకొకరు నీతి తప్పినట్టు మాట్లాడుతున్నావు. నీకో న్యాయం, వాళ్ళకో న్యాయమా? వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకుని అనురాగ ప్రతిరూపంగా గర్భం దాల్చి మురిసిపోతూ మెరిసిపోతూ నలుగురితో ముచ్చటగా తిరగవలసిన ఆడపిల్లల్ని డబ్బుతో కొని నలుగురిలో తలదించుకునేలా చేస్తున్నారు. ఆ రోజు వెన్నెలకు వచ్చిన కోపంలో ఏ తప్పు లేదని ఇప్పుడు అనిపిస్తుంది నాకు కూడా. పరాయి ఇంటి పిల్ల అయిన అమ్ము కంట కన్నీరే తను తట్టుకోలేకపోయింది. అలాంటిది ఎంత విలవిల్లాడి ఉంటుందో తను. తను నవమోసాలు మోసి కని ఇంకెవరికో అప్పగించేటప్పుడు వరుణ్కి మాటలు కరవయ్యాయి. కానీ వెంటనే ఏదో గుర్తొచ్చి అప్పన్న వైపు తిరిగి, వెన్నెల అందుకు ఎలా ఒప్పుకుంది? బిడ్డనిచ్చేస్తుంటే మరి ఇవాళ గౌరీ గురించి ఎందుకు అడుగుతుంది? తనెవరసలు? గౌరీ పేరు వింటూనే అప్పన్న హావభావాలు మారిపోతున్నాయి. మాటలు అందట్లేదు. అది గమనించిన నళిని, వరుణ్, నాకు తెలిసిన వివరాల ప్రకారం వెన్నెల అస్సలు ఒప్పుకోలేదు. కానీ అప్పటికే డబ్బు తీసుకుని చేతులు మార్చేశాడు అప్పన్న. తిరిగి ఇవ్వటం కూడా వీలు పడలేదు. చేసేది లేక తను తన ఊరికి వెళ్ళిపోయింది, ఎవరి సాయమైనా తీసుకుందామని. అప్పుడే కథ మారింది. కస్తూరి, అంటే అక్కడ ఎవరైనా బెదిరించారా? నళిని, బెదిరిస్తే జడిసేది కాదు వెన్నెల. కానీ ఆర్తిస్తే కరిగిపోయే మనసున్న మంచి అమ్మాయి తను. అప్పన్న, ఆ రాక్షసి పన్నిన పన్నాగమమ్మ ఇది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అసలేమైంది? అప్పన్న చెప్పడం మొదలుపెట్టాడు. చాలాసేపు ప్రయాణం చేయగా చిన్న కునికిపాటు పడింది తెలియకుండానే వెన్నెల. లీలగా ఒక బిడ్డను తన నుండి వేరు చేసినట్టు కళ్ళ ముందు కదలాడుతుంది. ముఖం తెలియట్లేదు. చెయ్యి చాస్తుంది కానీ బిడ్డను తీసుకుని ఒక నర్సు వెళ్ళిపోయింది. మసక మసకగా ఆ ఘటన గుర్తుకు రాగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. గతమంతా ఒక్కసారిగా వెల్లువై ముంచెత్తింది. కన్నీళ్లు తుడుచుకుంటూ చుట్టూ చూసింది. ఒక నిండు చూలాలు అప్పుడే ఒక స్టేషన్లో ఎక్కి తన పక్కన కూర్చుంది. తనని గమనించి తను పడుతున్న అవస్థను చూసి సలహాలు ఇస్తుంది. ఆ అమ్మాయి కాస్త కుదురుకుని స్నేహపూర్వకంగా చూసి మాట కలిపింది. అక్క, మీకెలా తెలుసు ఈ టిప్స్ అన్నీ? మీ డాక్టరా? అంది వెన్నెలకు పెళ్లి కాలేదని అర్థమయ్యి. తన ఉద్దేశం అర్థమయ్యి, లేదు నేను డాక్టర్ని కాదు, కానీ నేను ఓ బిడ్డను కన్నాను. మెరిసే కళ్ళతో పాప బాబా? తెలియదు. ఆ జవాబుకి ఆ అమ్మాయే కాదు చుట్టూ అందరూ విస్తుపోయి చూశారు వెన్నెల వంక. అదేంటక్కా, ఇంకేమని అడగాలో కూడా ఆ అమ్మాయికి తెలియట్లేదు. నేను సరోగసి ద్వారా కన్నాను వేరొకరి కోసం, నాకు చూపించకుండానే తీసుకెళ్ళిపోయారు అంది చాలా ఆదృతతో. అక్కడే ఉన్న ఒక పెద్దావిడ, డబ్బు కోసం ఇదంతా చేసుంటావుగా, మరిప్పుడు ఎందుకు ఇంత దిగులుగా చెప్తున్నావు? ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది అందరికీ, తేలిగ్గా డబ్బు సంపాదించడం కోసం ఈ దారిని కూడా వదలట్లేదు. అలాంటి ఎన్ని మాటలను పడి పడి ఉన్న వెన్నెలకు కన్నీళ్లు పెళ్ళుబిక్కి వస్తున్నాయి. ఆ అమ్మాయి చూసి తట్టుకోలేక వెన్నెల చేతి మీద చెయ్యి వేసి, అక్క నాది కూడా అలాంటి గర్భమే. మా మామకి క్యాన్సర్, వైద్యంకి డబ్బు లేక ఒప్పుకున్నాను. మీకు కూడా ఏదో కష్టం వచ్చి ఉండుంటుంది, బాధపడకక్కా. అక్క అయితే మన బిడ్డను మనకి చూపించను కూడా చూపించరా అంది తన పొట్టను తడుముకుంటూ. ఏమో తెలియదు, నాకు ఇలా సంపాదించవలసిన అవసరమే లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడదామనుకున్నాను. ఉద్యోగం కూడా వచ్చింది. అంతలో మా నాన్న డబ్బుకి లొంగిపోవటంతో నేను ససేమీరా అని మా ఊరొచ్చేశాను. అప్పుడే అప్పుడు ఏమైందక్కా? నా జీవితంలో నేనెప్పుడూ చూడనంత పెద్ద కారు ఒకరోజు మా ఇంటి ముందు ఆగింది. అటు ఇటుగా నా వయసే ఉండే ఒక అమ్మాయి ముఖమంతా పీక్కపోయి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని చీర కొంగుని భుజం చుట్టూ కప్పుకొని నా వంకే ఆశగా చూస్తుంది కారు దిగి. నాకేం అర్థం కాలేదు, వాళ్ళని గమనిస్తూ ఉండిపోయాను. ఆ అమ్మాయి వాళ్ళ ఆయన అనుకుంటా. నమస్కారం పెట్టి, మేం మీ సాయం కోరి వచ్చాము, మీకు మీ నాన్న చెప్పి ఉంటారు, అది మా గురించే. మాకు పిల్లల్ని కనడం వీలు పడ్డం లేదు. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా ప్రాణాలు పోతున్నాయి. చుట్టుపక్కల వారు అనరాని మాటలు అంటుంటే మా ఆవిడ గౌరీ ఎప్పుడు ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అని క్షణం క్షణం కనిపెట్టుకొని ఉండాల్సి వస్తుంది. తనకి పిల్లలంటే చాలా ఇష్టం. నేను దత్తత తీసుకుందామంటే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు. అప్పుడే ఈ సిరోగసి గురించి తెలిసింది. మిమ్మల్ని అలా అప్రోచ్ అవ్వటం తప్పే, కానీ గౌరీ బాధ చూడలేక మీ నాన్నగారితో డీల్ మాట్లాడాము. గొంగురిపోయిన గొంతుతో కొంగు చాచి ఆర్తిస్తున్నాను. నన్ను నీ తోబుట్టువుగా భావించి సరోగసికి ఒప్పుకోవా? నా ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి. నువ్వు కాదంటే నాకు చావే శరణ్యం అంటూ నా కాళ్ళు పట్టుకుపోయింది. కన్న తండ్రే శత్రువై నా జీవితాన్ని నాశనం చేయాలని చూడగా నా బతుకేంటో నాకే అర్థం కాని పరిస్థితిలో నేనుంటే అలా అన్నా ఒకరికి ఉపయోగపడతానేమో అని ఇంకో ఆడబిడ్డ కన్నీరు తుడిచిన దాన్ని అవుతానని పర్యవసనాలు ఆలోచించకుండా ఒప్పుకున్నాను. వాళ్ళు పొంగిపోయి నన్ను అదే కారులో తీసుకువెళ్లారు విజయవాడకి. వాళ్ళేవో టెస్టులు చేసి ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. అదే నెలకు నేను ప్రెగ్నెంట్ అన్నారు. జాగ్రత్తలన్నీ చెప్పి 3 నెలల వరకు ఆ క్లినిక్లోనే ఒక రూమ్లో ఉంచి పర్యవేక్షించారు. కనే వరకు నన్ను వాళ్ళే చూసుకుని పంపిస్తామన్నారు. ప్రపంచానికి సంగతి తెలియదన్నారు. కానీ మూడో నెల నిండగానే అక్కడ డాక్టర్ పార్థసారథి నా దగ్గరికి వచ్చాడు. అతను చెప్పింది విన్నాక నా బతుకు మీద ఆశ చచ్చిపోయింది. అక్క, ఆ పార్థసారథి ఏమన్నారు? బిడ్డకేదైనా సమస్య? లేదు, ఏమైందో తెలియదు. వాళ్ళు ఆ క్లినిక్ తీసేస్తున్నారట. నన్ను ఉన్న పలంగా వెళ్ళిపోమన్నారు. డెలివరీ డేట్కి వాళ్ళే వచ్చి తీసుకెళ్తామన్నారు. నేను ఎంతో బ్రతిమలాడాను, అయినా వినలేదు. పెరిగే కడుపుతో మా ఊరికి ఎలా వెళ్ళాలో తెలియలేదు. అయ్యో, కానీ గౌరీ వాళ్ళు మిమ్మల్ని తీసుకువెళ్ళవచ్చుగా. అసలు ఆ గౌరీ నాకు మళ్ళీ కనపడలేదు. తన నెంబర్ వివరాలు ఏమీ నా దగ్గర లేవు. తన చేతి మీద మాత్రం తన పేరుతో ఉన్న పచ్చబొట్టు చూశాను. మరి మీ ఊరు వెళ్ళావా అక్క? మీ వాళ్ళు ఏమన్నారక్కడ? తనేమైనదో ఎట్టున్నదో తెలియక నాను బిక్కుబిక్కుమంటూ మా ఇంటికే పోయి ఉంటిని. ఒకరోజు ఉన్నట్టుండి వెన్నెల వచ్చినాది మా ఇంటికి. నన్ను చూస్తూనే చిరాగ్గా లోనికి వెళ్ళినాది. వరుణ్, అప్పటికి వెన్నెల ఎలా ఉంది? బానే ఉందా? అప్పన్న, పెద్ద మార్పేమీ లేదు బాబు, కొంచెం లావైనాది. వచ్చిన కాటి నుండి ఏడుస్తానే ఉన్నది. ఏటైనాది అని అడగ్గా జరిగిన చెప్పినాది. అప్పటికి నాకు బోధపడక వెన్నెల కట్టం ఎట్టాంటిదో. కస్తూరి, అంటే? అప్పన్న, వారాలు గడిచే కొద్దీ పొట్ట పెరుగుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళు అనుమానాలు కూడా. అనరాని మాటలెన్నో అంటూ కన్నీళ్లు తన్నుకురాగా ఆగాడు. వాళ్ళంతా అలా అంటుంటే నువ్వేం చేశావక్కా?
మన పేద బతుకు పెద్దగా చేయటానికి ఏముంటుంది? ముందు చాలా ఏడ్చాను. సరోగసి గురించి చెప్తే ఎవరికీ అర్థం కాలేదు. నేను దుఃఖంతో ఉంటే బిడ్డకి మంచిది కాదని ఊళ్ళో వాళ్ళు అనే మాటలన్నీ దిగమింగుకునేదాన్ని. రేపు ఎవరికి చెప్పినా ఈ విధానం ఎవరు నమ్మరు. నేనే మోసపోయానని నింద వేశారు. ఆ నిందను మోయలేక, ఏడవలేక, నన్ను నేను సంతోషంగా ఉంచుకోలేక నరకయాతన అనుభవించాను. ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదక్క. అయినా నువ్వు నిబ్బరంగా ఉండి పన్నంటి బిడ్డని జన్మనిచ్చావంటే చాలా గ్రేట్ నువ్వు. అంత బానే ఉంది, మరి ఎందుకు బాధగా ఉన్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? అంతా ఎక్కడ బాగుందమ్మా? బిడ్డను కళ్ళారా చూడలేకపోయినా గౌరీ వాళ్ళ దగ్గర గారాబంగా పెరుగుతాడో అని సమాధాన పడ్డాను చాన్నాళ్ళు. నా డెలివరీ అయ్యాక నేను బాగానే ఉన్నాను అనుకుని అపరాధన భావన పోయి మళ్ళీ తాగటం మొదలుపెట్టాడు మా నాన్న. కూతురు పడకూడని కష్టాలు పడి నవ్వలేక నవ్వుతుంటే నీకింకా తాగుడు గోలేంటి? ఆ మత్తులో పడితే నీతి కుటుంబం అన్నీ మర్చిపోతారా? అప్పన్న, వెన్నెల గుండెల్లో బాధ ఉందని నాకు ఎరుకలో లేదు. కానీ బిడ్డని ఇచ్చి వచ్చినాక వెన్నెల కుదుట పడినాది. ఇక చెడ్డ రోజులు పోయినాయని ఆనందంతో తాగినాను. వరుణ్, ఏదైతే ఏంటి, తాగడం మాత్రం మానలేదుగా. అప్పన్న, నేను మానేసి కొన్నాళ్ళైనది బాబు. ఈసారి ఇంకేం దుఃఖం వచ్చింది ఆపేయటానికి? గౌరీ వాళ్ళ ఆయన కనిపించాడు ఊర్లో ఒకరోజు. అప్పుడే వెన్నెల బతుకు నిప్పుల కొలిమి అయినాది. అందరూ ముక్తకంఠంతో ఏమైంది? అతనేం చెప్పాడు? తాగటం వల్ల మళ్ళీ ఏదైనా కొత్త సమస్య తీసుకువచ్చాడా మీ నాన్న? లేదు, నేను పని మీద బయటికెళ్ళి వస్తుంటే మెయిన్ రోడ్ బట్టల షాప్ దగ్గర గౌరీ వాళ్ళ ఆయన కనిపించాడు. వాళ్ళ బిడ్డ ఉందా అతనితో? అమ్మాయా అబ్బాయా? నువ్వు మొదటిసారి బిడ్డను చూసి ఏమనుకున్నావు అని అడిగింది ఉత్సాహంగా. అతను ఒంటరిగా వచ్చాడు. నన్ను చూస్తూనే అతను ఎటో వెళ్ళిపోబోయాడు. నేను కొంచెం స్పీడ్గా వెళ్ళి అడ్డుకున్నాను. బిడ్డ ఎలా ఉంది? పాప బాబా ఫోటో ఉంటే చూపించమని ఎంతో ఆతృతగా అడిగాను. ఆ పెద్ద ఆవిడ కూడా సీట్ ముందుకొచ్చి ఫోటో చూసావా అమ్మా? ఎలా ఉంది బిడ్డ? అసలు ఆ బిడ్డే లేదండి అంది కన్నీళ్లు ఆపుకుంటూ. చుట్టూ ఉన్న అందరూ అవాక్కై చూస్తున్నారు. అక్క అంటే నాకు అర్థం కావట్లేదు. నేను అతన్ని అడగ్గానే ఏ బిడ్డ అన్నాడు. నేను ఊరి గురించి చెప్పాను. అంతలో హా అక్క అంతలో ఏమండి అంటూ ఇంకెవరో అతని దగ్గరికి వచ్చారు. అతను మరింత కంగారు పడ్డాడు. నాకు జవాబు చెప్పకుండా వెళ్ళిపోయాడు ఆవిడతో. భూమి బద్దలైనట్టు అనిపించింది నాకు. అక్కడే కూలబడిపోయాను. మర్నాడు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు అతనే.
వెన్నెలగా నన్ను క్షమించండి. ఆ గౌరికి నాకు ఏ సంబంధం లేదు. అప్పట్లో నేను చాలా అవసరాల్లో ఉన్నాను. ఆవిడ చెప్పినట్టు చేస్తే నాకు అధిక మొత్తంలో డబ్బు ఇస్తా అన్నారు. అందుకే అలా చేశాను. ఈ విషయం మా ఆవిడకు తెలియదు. అసలే తనిప్పుడు కడుపుతో ఉంది. ఇలాంటివి తెలిస్తే తల్లి బిడ్డ ఇద్దరు నాకు దక్కరు. నా గుండెల్లో గుణపాలే దిగాయి అతని ప్రతి మాటకి. తేరుకొని బిడ్డ వివరాలు అడిగాను. తెలియదన్నాడు. ఆ గౌరీ చేసిన మోసమేంటో అర్థం కాక అసలు ఆ బిడ్డ ఏమైందో అని బయలుదేరాను. ఈ కథ ఇంకా నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.